శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము ఈ వాస్తు వీడియోలో భాగంగా ఒక ముఖ్యమైన విషయం, ఒక మంచి వాస్తు విషయం తెలుసుకుందామండి. ఎందుకంటే ఇది చాలామంది తెలుసో తెలియకో దాదాపు బిల్డింగ్ పూర్తి అయిన తర్వాత, అంటే అది G+1 కావచ్చు, 2 కావచ్చు, 4 కావచ్చు, ఏదైనా కావచ్చు, ఒక బిల్డింగ్ దాదాపు ప్లాస్టరింగ్ అయిపోయి తర్వాత పెయింటింగ్ అయిపోయిన తర్వాత కొంతమంది వాళ్ళకు డౌట్ వస్తూ ఉంటుందండి. అంటే అప్పుడు రీచెక్ చేసుకుంటారు. అంటే మనం ఇల్లు ఏదైతే కట్టామో దాన్ని అంటే వాస్తు ప్లానర్ ఇచ్చిన విధంగా మనం సరైన ఆయాది గణితంతో అదే కొలతలతో ఇల్లు కట్టామా, లేదా ఇంజనీర్ గారు ఇచ్చిన అదే కొలతలతో ఇల్లు కట్టామా లేదా అనేది అప్పటిదాకా సైలెంట్గా ఉండి దాదాపు పెయింట్ అయిపోయిన తర్వాత, అంటే ఎవరో వాళ్ళ ఫ్రెండ్స్ ఇంకా వాళ్ళ బంధువులు కొలీగ్స్ ఎవరెవరు ఏదో ఒకటి వచ్చి చెప్పడం వల్ల వాళ్ళకి అప్పుడు డౌట్ వచ్చేసి అప్పుడు రీచెక్ చేసుకుంటూ ఉంటారు. అంటే మనం కరెక్ట్గా కట్టామా లేదా ప్లాన్. కానీ ఇది ఎంతవరకు కరెక్ట్ అంటే ఇది చాలా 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 తప్పండి. ఇది ఎప్పుడు కూడా అలా చేయకండి. మీకు ఎప్పుడైనా సరే ఒక ఇల్లు నిర్మాణం చేయకముందే మీరు ఏదైతే కరెక్ట్గా అంటే సిద్ధాంతి దగ్గర కావచ్చు లేదా ఇంజనీర్ దగ్గర కావచ్చు, ఎవరి దగ్గర ప్లాన్ తీసుకున్నా కూడా అదే ప్లాన్కి అనుగుణంగా మీరు ఆ మేస్త్రికి ఎక్స్ప్లెయిన్ చేసి, బిల్డర్ కానీ మేస్త్రి ఎవరైనా సరే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి అదే కొలతలతో వాళ్ళు ఇల్లు నిర్మించే విధంగా మీరు మొదటే మాట్లాడుకో ఉంటారు. అలా కాకుండా కొంతమంది అంటే చిన్న చిన్న మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి. అంటే అది ఎవరి లోపమో చెప్పలేము కానీ చిన్న చిన్న మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి. అలా మీరు ఏం చేస్తారంటే ఇల్లు బేస్ అంటే పునాదులు, తర్వాత అంటే పిల్లర్స్ వేయడము, తర్వాత బేస్మెంట్ కూడా అలా గోడలు ఇవన్నీ కట్టేంత వరకు మనం ఊరికే ఉంటాము. అంటే వాళ్ళని అంటే మేస్త్రి మీద డిపెండ్ అయ్యో లేదా బిల్డర్ మీద డిపెండ్ అయ్యో మనం పెద్దగా పట్టించుకో, అంటే మనకు కరెక్ట్గా కొలతలకు వచ్చాయిలే అని మనము ఒక నమ్మకంతో ఉంటాము. తర్వాత ఇది ఏమవుతుందంటే ఇంకా మనం ఫస్ట్ నుంచి కూడా ఒక ఓనర్ ఏమైతే చేయాలంటే కూడా ఎప్పటికప్పుడు అబ్జర్వేషన్లో ఉండాలండి. బునాదులు తీసినప్పుడు అంటే పిల్లర్ యొక్క ఫుట్టింగ్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఆ ఇంటి యజమాని ఓనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా ఒక కన్నేసి ఉంచాలి. అంటే ఆ ఇంటి కరెక్ట్గా కొలతలకు వస్తూ ఉందా లేదా, ఎక్కడ ఏ ఏ లోపాలు జరుగుతూ ఉన్నాయి అనేది ఖచ్చితంగా ఇవన్నీ ఒక కంట కనిపెట్టే ఉండాలండి. ఎందుకంటే తర్వాత మొత్తం అంటే ఈ పెయింటింగ్ అయిపోయేంత వరకు ఊరికే ఉండి అప్పుడు మళ్ళీ మనం రీచెక్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా తేడాలు అనేది ఎక్కడో ఒక చోట ఖచ్చితంగా వచ్చి ఉంటాయండి.
ఇది చాలామందికి తెలియకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళ మేస్త్రీలని దాదాపు వాళ్ళ మీద డిపెండ్ అయ్యి చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళు కూడా తప్పు చేయాలని కాదు, ఎప్పుడో ఒకసారి వాళ్ళు కూడా అనుకోకుండా ఏదో తొందరపాటులో చిన్న చిన్న మిస్టేక్స్ చేయవచ్చు. అంత మాత్రాన మనం వాళ్ళు తప్పు చేస్తారని మనం అనడానికి కాదు. ఎందుకంటే ఈరోజు మేస్త్రీల వల్లనే మన ఇండ్లు ఇంత అద్భుతంగా తయారవుతున్నాయంటే నిజంగా ఫస్ట్ ఇంజనీర్ వాళ్ళనే అని చెప్పవచ్చు. మేస్త్రీల గొప్ప, ఎందుకంటే వాళ్ళకి మాత్రం ఒక గొప్ప స్థానమే మనం కల్పించాలి. అందరు మేస్త్రీలు అలా కాదు, చాలామంది కరెక్ట్గా కొలతలకి ఆయాది గణితం ఏదైతే ఉందో దాన్ని కరెక్ట్గా కొలతలు తీసుకుని వచ్చి చాలా చక్కగా ఇల్లు నిర్మిస్తున్నారండి. నిజంగా వాళ్ళకు హ్యాట్సప్ చెప్పవచ్చు ఈ విషయంలో మాత్రం. అటువంటి మేస్త్రీలు చాలామంది ఉన్నారండి, నేను నా అనుభవంలో చూశాను. ఎవరో 100కు ఒకరో ఇద్దరో ఏదో తొందరపడుతుంటే అంత పెద్దగా వాళ్ళకి ఆ వర్క్ పైన నాలెడ్జ్ లేకపోవడం ఏదో చిన్న చిన్న తప్పులు చేయొచ్చు. దాదాపు ఇప్పుడు ప్రతి మేస్త్రి కూడా దాదాపు మంచి అనుభవజ్ఞులే ఉన్నారు, వర్క్ కూడా బాగా చేస్తున్నారు. కాబట్టి అంత మాత్రాన వాళ్ళ మీదే డిపెండ్ కాకోకుండా మనం కూడా కొంతవరకు అబ్జర్వేషన్లో ఉండాలండి. ఈ కొలతలు కరెక్ట్గా వచ్చాయా అంటే ఎప్పటికప్పుడు టేబుల్ పట్టుకొని కొలవడం, మూలమట్టానికి ఉందా లేదా, ఇవన్నీ ఒకసారి మనం కనీసం 3-4 రోజులకు ఒకసారన్నా తెలుసుకుంటూ ఉండాలండి. నేను చెప్పేది ఏమంటే ఎప్పుడు కూడా ఇల్లు మన గృహప్రవేశానికి వచ్చేంత వరకు రీచెక్ చేసుకోకుండా మాత్రం ఎప్పుడు కూడా ఉండకండి. ఎప్పుడు చేయాలంటే మీరు ఒకవేళ ఇల్లు నిర్మాణం అంటే దాదాపు కట్టడం అంతా అయిపోయింది, ఇంకా ప్లాస్టింగ్ మొదలు పెట్టాలి మనము. అప్పుడు ఆ ప్లాస్టింగ్ చేయకముందే మీరు ఆ ఇంటిని ఒక్కసారి కాకుంటే 2-3 సార్లు కానీ, ఒక రోజు కాకుంటే 2-3 రోజులు కానీ ఖచ్చితంగా మీరు టైం కేటాయించి ఇవి కరెక్ట్గా కొలతలకు వచ్చాయా లేదా, ఎక్కడెక్కడ ఏ లోపాలు జరిగాయని ఇవన్నీ మీరు ప్లాస్టింగ్ జరగకముందే ఇవన్నీ ఒక్కసారి సరి చేసుకోండి. ఖచ్చితంగా ఏ తప్పులున్నా కూడా మీకు తెలిసిన వర్క్ మళ్ళీ మనం నీట్గా చేయడానికి అప్పుడు మాత్రమే మనకు అవకాశం ఉంటుంది. ఇలా చేసినప్పుడే మనం కరెక్ట్గా ఆయాది గణానికి ఆ కొలతలు తీసుకురావచ్చు. ఒకవేళ ఆయన వేయించుకున్న వేయకపోయినా ఇంజనీర్ ఏవైతే కొలతలు ఇచ్చారో అదే కొలతలకు మనము ఇల్లు తీసుకొచ్చేందుకు అవకాశం మేస్త్రీలకు ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు చేసిన తప్పులు అప్పుడు మళ్ళీ సరిదిద్దుకునేందుకు వాళ్ళకి అవకాశం. అంటే ఏదైనా ఒక గోడ పగలగొట్టడమో లేదా ముందుకు పెంచడమో లేదా ఒక విండో లేదా ఒక డోర్ ఏదో కరెక్ట్గా రాకపోతే అప్పుడు తీసి దాన్ని వేరే చోట మార్చేందుకు మంచి అవకాశం ఉంటుంది. ఓనర్కి కూడా పెద్దగా లాస్ రాదు, టైం వేస్ట్ కాదు. కాబట్టి ఇవన్నీ కూడా మీరు ప్లాస్టింగ్ చేయకముందే ఒకటికి 2 సార్లు ఆలోచించి కరెక్ట్గా కొలతలు అన్నీ కరెక్ట్గా కుదిరాయన్న తర్వాత మాత్రమే మీరు నెక్స్ట్ ప్లాస్టింగ్ కొనుక్కోండి.
అలా చేసుకుంటే మనకు 100% వాస్తుతో ఇల్లు వస్తుందండి. కాబట్టి ఎప్పుడు కూడా మీరు ప్లాస్టింగ్ అయిపోయిన తర్వాత ఇంకా రీచెక్ చేసుకోకపోవడమే మంచిదండి. అప్పుడు చేసుకున్నారంటే ఖచ్చితంగా ఎక్కడో ఒక చోట లోపం వచ్చినప్పుడు మీరు చాలా బాధపడతారు. మళ్ళీ దాన్ని పగలగొట్టి చేయడం ఇదంతా డబల్ వర్క్ అవుతుంది. మేస్త్రికి మళ్ళీ మీరు అమౌంట్ ఎక్స్ట్రాగా ఇవ్వాలి, మీకు టైం వేస్ట్, మీకు డబ్బు వేస్ట్, ఇవన్నీ చాలా ఉంటాయండి. ఒకటి కాదు, చాలా తతంగాలు ఉంటాయి. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే ప్లాస్టింగ్ చేయకముందే, గోడలు కట్టిన తర్వాత ప్లాస్టింగ్ చేయకముందే మీరు రీచెక్ చేసుకొని, ఎప్పటికప్పుడు రీచెక్ చేసుకొని ఖచ్చితంగా దానికి అనుగుణంగా, ఆ కొలతలకు అనుగుణంగా ఇల్లు ఉందా లేదా అనేది పదే పదే అప్పుడప్పుడు చెక్ చేసుకుంటా ఉండండి. ఖచ్చితంగా మీకు ఆ కొలతల ప్రకారం సరైన ఇల్లు ఏర్పాటు అవుతుంది. అప్పుడే ఆ ఇంట్లో అందరూ హ్యాపీగా ఆనందంగా జీవిస్తారని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ thank you. Me Jagadeesh.